హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన తెలుగు యానిమేషన్ చిత్రం మహావతార్ నరసింహ తొంభై ఎనిమిదో ఆస్కార్ అవార్డుల రేసులో నిలిచింది. యానిమేషన్ విభాగంలో నామినేషన్ దక్కించుకున్న ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఇండియన్ రూపీ మూడు వందలు కోట్లకు పైగా వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఈ విజయం భారతీయ యానిమేషన్ పరిశ్రమకు గర్వకారణం. సినిమా ఇండస్ట్రీలో నటీనటులను ప్రోత్సహిస్తూ ఎన్నో అవార్డులను, పురస్కారాలను అందజేస్తుంటారు. ఇక సినిమా ఇండస్ట్రీకి అత్యంత ప్రాధాన్యతను కల్పించే అవార్డులలో ఆస్కార్ అవార్డు ఒకటి. ప్రతి ఏడాది ఈ ఆస్కార్ అవార్డులను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అయితే రెండువేల ఇరవై ఆరులో జరగబోయే తొంభై ఎనిమిదో ఆస్కార్ అవార్డుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే కొన్ని సినిమాల ఎంపిక ప్రక్రియ జరిగిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆస్కార్ అకాడమీ నుంచి ఆస్కార్ అవార్డుకు ఎంపికైన సినిమాల జాబితా విడుదల అయింది. తెలుగులో ఇటీవల యానిమేషన్ సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన రికార్డులను సాధించిన చిత్రం మహావతార్ నరసింహ. యానిమేషన్ ప్రపంచంలోనే సంచలనంగా నిలిచిన ఈ సినిమా ఇప్పుడు ఆస్కార్ నామినేషన్లో నిలవటం విశేషం. తొంభై ఎనిమిదో ఆస్కార్ అవార్డుల్లో భాగంగా యానిమేషన్ కేటగిరీలో ఈ సినిమాకు చోటు లభించింది. ఇలా ఈ సినిమా ఆస్కార్ నామినేషన్స్లో నిలవడంతో చిత్ర బృందం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భక్తి, పురాణం నేపథ్యంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ముఖ్యంగా నరసింహస్వామి, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడి కథ నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఊహించని విధంగా కలెక్షన్లను రాబట్టింది. ప్రముఖ నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఏకంగా మూడు వందలు కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. ఒక యానిమేషన్ సినిమాకి ఈ స్థాయిలో ఆదరణ లభించడం అంటే ఎంతో గొప్ప విషయానికి. ఇలాంటి ఒక గొప్ప సినిమా హాలీవుడ్ యానిమేషన్ సినిమాలను సైతం వెనక్కి నెట్టి తొంభై ఎనిమిదో ఆస్కార్ అవార్డులలో యానిమేషన్ కేటగిరీలో భాగంగా నామినేషన్స్లో నిలవడం విశేషం. హాలీవుడ్ సినిమాలకు పోటీగా ఇలా నామినేషన్లో నిలిచిన ఈ సినిమా ఖచ్చితంగా ఆస్కార్ అవార్డును అందుకోవాలని ప్రతి ఒక్క భారతీయ ప్రేక్షకుల కోరుకుంటున్నారు. ఈ సినిమాకి కనుక ఆస్కార్ అవార్డు వస్తే మన ఇండియన్ యానిమేషన్ పరిశ్రమకే తలమానికంగా మారుతుందని చెప్పాలి. ఈ యానిమేషన్ కేటగిరీలో భాగంగా Pop Demon Hunters, Demon Slayer, Infinity Castle వంటి యానిమేషన్ సినిమాలు కూడా పోటీగా నిలిచాయి. మరి ఈ హాలీవుడ్ యానిమేషన్ సినిమాలతో పోటీపడుతూ నామినేషన్స్లో నిలిచిన మహావతార్ నరసింహ సినిమా ఆస్కార్ అవార్డును అందుకుంటుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. భక్తి నేపథ్య యానిమేషన్ చిత్రం మహావతార్ నరసింహ ఆస్కార్ రేసులో నిలవడం భారతీయ సినిమాకు గొప్ప గౌరవం. హాలీవుడ్ చిత్రాలతో పోటీపడి ఈ సినిమా ఆస్కార్ గెలిస్తే మన యానిమేషన్ పరిశ్రమకు అది తలమానికంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.